అన్నిటి నుంచి నేర్చుకోవాలి. ప్రకృతిలో ప్రతి జీవి నుంచి, ఒక చీమ నుంచి కూడా మనం నేర్చుకోవాల్సినవి ఎన్నో ఉన్నాయి. ఇక్కడ ఏమిటి, ఏడుస్తూ కూర్చోదు, నా బతుకు ఇలా అయిపోయిందే, ఇంకా నేను ఇలాగైనా, నేను చచ్చిపోతాను, ఇంకా నేను ఉండను అని చెప్పి ఏడవదు. అదేం చేస్తుందంటే ఓపిగ్గా ఎదురు చూస్తుంది. దానికి తెలుసు ఈ కష్టకాలము శాశ్వతం కాదు, ఎల్లకాలము ఉండదు, ఇది కొంతకాలమే. ఈ కష్టకాలం పోయి మళ్ళా ఆనందకాలం నాకు వస్తుంది అని దానికి అవగాహన ఉంది. అంచేత ఏడవదు. అది చచ్చిపోతాను అందు, నా బతుకు ఇలా అయిపోయింది అని అందు, ఎదురు చూస్తూ ఉంటుంది. నిజంగా అది ఎదురు చూసినట్టు వర్షాకాలం దానికి కష్టకాలం, బయటికి రాలేదు. అది పోయి వేసవకాలం వస్తుంది. ఆ వేసవకాలం వచ్చింది, అది దానికి ఆనందకాలం. అప్పుడు అది నిశ్చింతగా బయటికి వచ్చి దాని పనులన్నీ చేసుకుంటుంది, ఆనందంగా తిరుగుతుంది. ఎందుకు అలా చేయగలిగింది అంటే దానికి అవగాహన ఉంది. దేని మీద అవగాహన ఉంది? ఈ కష్టకాలము శాశ్వతం కాదు, ఇది ఎల్లకాలము ఉండదు. ఆ అభిప్రాయం ఉండడం వల్ల అది మరి ఎదురు చూసి కాస్త ఓపిక వహించి ఆగిపోయింది. అంతేగాని నిరాశపడలా, బాధపడలా, దుఃఖపడలా, అటు ఇటు పరిగెత్తలా, నా బతికి ఇలా అయిపోయిందని ఏడవలా, ఎదురు చూసిందంతే. నిజంగా అది ఎదురు చూసింది, ఆనందకాలం వచ్చింది. అప్పుడు ఓ పొంగిపోయి గర్వించదు, ఇది కూడా శాశ్వతం కాదన్న సంగతి దానికి తెలుసు. అంచేత ఆ ఆనందకాలంలో ఉన్నంత వరకు బాగానే ఉంటుంది అది. దానికి మళ్ళా తెలుసు ఇది శాశ్వతంగా ఉండదని. దానికి ఏం చేస్తుందంటే ఆ ఆనందకాలంలో ఆ కష్టకాలానికి కావాల్సిన అన్ని సమకూర్చుకుంటారు, నిలవేసుకుంటారు. కానీ మానవుడు దీనికి పూర్తిగా విరుద్ధంగా జీవిస్తున్నాడు. అది ఆ చీమ నుంచి కూడా నేర్చుకోవట్ల. అంత చీమ ఇంత గొప్ప సందేశాన్ని ఇస్తూ ఉంటే దాని నుంచి కూడా నేర్చుకోలేకపోతున్నాడు. కానీ దాని మీద చాలా చిన్న చూపు ఉంటుంది. అంత చిన్న చూపు చూసే ఆ చీమ నుంచి ఆ చీమ కూడా మానవులకి ఎంతో గొప్ప సందేశాన్ని ఇస్తుంది. వీడికి ఏదైనా కష్టం వస్తే నా బతుకు ఇలా అయిపోయిందే, నా జీవితం ఎలా అయిపోయిందే, ఇంకా నేను బతకడం ఎందుకు, నేను ఎందుకు జీవించడం, ఇంకా నేను ఉండను, నేను చచ్చిపోతాను, ఆత్మహత్య చేసుకుంటాను, ఇలా అంటున్నారు కదా అందరూ. ఇదేమి శాశ్వతం కాదు, ఇది కొంతసేపే ఉంటుంది, మళ్ళా మంచి రోజులు వస్తాయి. ఇదేమి శాశ్వతం కాదు ఈ కష్టము, ఈ బాధ, ఈ దుఃఖము అని ఎదురు చూడాలి.